నేను చూడలేనిది ఏంటంటే ఇక్కడ మార్కెట్లో ఎలక్కాయ ఒకటే చూడలేదండి. అది కూడా ఈ రోజైతే చూసేసాను. బొబ్బాసికాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. నారింజకాయలు కానించి అన్నీ దొరుకుతాయి. నారింజకాయలు అయితే నోట్లో పెట్టుకుంటే తీగ పంచదార తిన్నట్టు ఉంటాయి. ఎలక్కాయలు అయితే మంచి సువాసన వచ్చేస్తున్నాయి. నిమ్మకాయలు ఇక్కడ కుప్పల కింద అమ్మారు కదా, చాలా నిమ్మకాయలు ఉంటాయి.
వంకాయలు ఎలాగ ఆంటీ?
అయ్యో ఒక్కో ప్యాకెట్ 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముతారు. ఈ కొత్తిమీర కట్ట చూసారా ఎంత పెద్ద కట్ట అంటే 10 రూపాయలకి ఇస్తారన్నమాట. వీళ్ళకి చేల్లో పండించుకుని ఇంటికో ఇలా మార్కెట్లోకి అయితే తీసుకొస్తారు. ఇక్కడ కుప్ప కుప్పల కింద అమ్మని అనేసి 15 రూపాయలు. ఇక్కడ ఈ మార్కెట్లో దొరకలేనిది ఏది ఉండదు. పచ్చళ్ళ కాంచి, సొద్దు ముక్కలు కాంచి, బట్టలు కాంచి, సెవిల్లులు, దండలు, గాజులు అన్నీ దొరుకుతాయి మనకి. మన కిరాణా సామాన్లు కాంచి, పిల్లలు బట్టలు కాంచి, పెద్దోళ్ళ బట్టలు దాకా దొరుకుతాయి ఈ మార్కెట్లో. నేను ఇంకో వేరే వీడియో ఉన్నది, దాంట్లో కూడా నాటు కోడిగుడ్లు, నాటుకోళ్ళు కూడా కనపడతాయండి. వేరే వీడియో చూడండి. ఈ మార్కెట్కి ప్రత్యేకంగా వెళ్ళాలనిపించాలంటే మనకి ఇవన్నీ దొరుకుతాయి. మనకి ఏం కావాలన్నాయి అన్నీ దొరుకుతాయి. చాలా చవకగా దొరుకుతాయి. ప్రత్యేకంగా ఈ రైతులే పండించుకుని అట్టుకొస్తారు. మనకి వడియాలు కానించి, ఎండు చేపలు కానించి అన్నీ దొరుకుతాయి. సపోటా పళ్ళు అయితే ఇంటి దగ్గర వాళ్ళ చెట్లు కాడ కాసిన సపోటా పళ్ళు తీసుకొస్తారు. మనకి సపోటా పండు ఇలా రెండు బద్దల కింద చేస్తే కనుక రెడ్గా ఉంటాయి. పైనాపిల్, అంటిపళ్ళు, ఇంక మొత్తం అయితే ఏది చెడ్డ మనకి బయట రెండో షాప్కి వెళ్ళక్కలేకుండా అయితే ఈ మార్కెట్లో అన్నవి దొరుకుతాయండి. మనకి ఏంటంటే మనకి రైతులే పండించి పట్టుకొస్తారు కాబట్టి కూరగాయలు అయితే 15 రోజుల దాకా 20 రోజుల దాకా కూడా పాడవ్వవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లల బొమ్మలు చూసారు కదండి. నేను వెళ్తున్నది ఎంట్రన్స్ నుంచి అండి. ఇప్పుడైతే ఫస్ట్ నుంచి ఎట్టుకోకుండా వెనక నుంచి అయితే ఎడుతున్నాను. బజ్జీలు కాంచి, అలాగే ఫ్రూట్స్ తేగలు కాంచి అన్నీ దొరుకుతాయి. తేగలు ఏంటంటే ఊర్లో తేగలు లేకుండా ఇక్కడ తేగలు కొంచెం అదో రకంగా ఉంటాయి. అంటే అదో రకంగా అంటే ఊరి నుంచి ఇక్కడ పట్టుకొస్తారు కాబట్టి కొంచెం జిగురన్న టైప్లో వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే తేగల టేస్ట్ అయితే అలాగ ఉంటాయండి.